హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వీడియో చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చి 31st night రోజు అండి. ఇంకా క్రాంతి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చారనమాట. కాలేజీ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఇవాళ మా ఇంటి దగ్గర ఉందామని చెప్పి వచ్చారు. వాళ్ళకి ఎలాగో రేపు హాలిడే కాబట్టి 1st తారీఖున ఇంక వాళ్ళ నైటు ఇక్కడ ఉండి తర్వాత రోజు అమ్మాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి ఇంకా వచ్చారు వాళ్ళు కూడాను. ఇంకా క్రాంతి ఎలాగో ఉంది కాబట్టి ఇంకా ఈ సంవత్సరం అయితే పిల్లలిద్దరినీ కూడాను బయట ముగ్గు పెట్టమనేసానంటే ఇంకా డిజైన్ ఫోన్లో చూసి ఇంక ఇక్కడైతే డిజైన్ అవి వేస్తున్నారనమాట. ఎప్పుడు కూడా నేనే పెడతాను, కాకపోతే ఈసారి ఎలాగో ఉన్నారు కదా అని చెప్పి ఇంకా క్రాంతిని దేవిని వేయమనేసి అంటే వేస్తున్నారనమాట. ఇంకో పక్కనైతే దేవి చిన్న ముగ్గు టైప్ అయితే వేస్తుంది. ఇంక ఇక్కడైతే క్రాంతి నెమలి బొమ్మలు వచ్చి చక్కగా న్యూ ఇయర్ నేమ్లు అవి రాస్తుందన్నమాట. ముందైతే చాపీస్తో రాసేసింది. ఇంకా తర్వాత అది కొంచెం సరిగ్గా కనిపించట్లేదని చెప్పి పైన ముగ్గుతోటి అయితే వేస్తుంది. ఇంకా ముగ్గు కూడా వేసిన తర్వాత దేవి అయితే కొంచెం కలర్స్ ఉప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పులో కలిపేసిస్తుంటే ఇంకా క్రాంతి అయితే కలర్స్ అవి వేస్తుంది. ఇక్కడ కలర్స్ అయితే నేను అంతకుముందు వేసినప్పుడు ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, ఇడ్లీ రవ్వలోని కలిపేసి వేసాను అనమాట. చాలామంది ఇసుకలోని ఇంకా సాల్ట్లో కూడా కలిపి వేస్తుంటారు. నేను ఇంక ఇక్కడైతే కళ్ళుప్పు అంటారు కదా, పెద్ద పెద్ద స్టోన్స్ టైప్ ఉంటాయి, ఆ ఉప్పులో కలిపేసి ఇంకా వేయమనేసి అంటే ఇంకా వేస్తున్నారనమాట. ఇంకా దోమలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం దోమలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి బయట. అందరూ కూడాను ఈ దోమల వల్లే కొంచెం పెందలాడి ముగ్గులు అయితే పెట్టేసుకున్నారు. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వేస్తారు కదా అని చెప్పి ఇంకా నేను కూడా అలా ఊరుకున్నాను. ఇంకా ముగ్గు పెట్టేసరికి అసలు ఆ ముగ్గు పెట్టనివ్వట్లేదు. ఇంకా అలాగే ఎలాగో కొంచెం త్వరగా వేసేయమనేసానంటే ఇంకా నేను కూడా కొంచెం కొంచెం మధ్యలో వేస్తూ ఉన్నాను అనమాట, కొంచెం త్వరగా అయిపోతుందని చెప్పి. ఇంకా అక్కడక్కడైతే వదిలేసాము, బాగా దోమలు కుట్టేస్తున్నాయి వద్దులే అంటే పెట్టినంత చాలే, కొంతసేపే కదా, మళ్ళీ ఎలాగో బళ్ళు అవి వెళ్తుంటాయి, పిల్లలు కూడా ఉంచరు అనేసి అని ఇంకా చాలని చెప్పి పెట్టినంత వరకు పెట్టమనేసి అని అయితే చెప్పాను అనమాట.
ఇంకా ముగ్గు పెట్టడం అయిపోయిన తర్వాత అయితే ఇంకా భోంచేస్తున్నాము. పిల్లలు కాలేజీలో పార్టీలు ఉంటే ఉండిపోదురు. కాకపోతే పార్టీలు లేవు కదా, ఇంటికొచ్చి ఎంజాయ్ చేద్దామని చెప్పి ఇంక ఇంటికి వచ్చారు. ఇంకా మళ్ళీ ఈరోజు కూడా ఇంట్లో ఫుడ్ ఏం పెట్టనని చెప్పి బయట నుంచి అయితే బిర్యానీలు అవి తెప్పించేసాను. ఇంకా అందరం కలిపి అయితే ఇక్కడ భోంచేస్తున్నాము. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత పిల్లలు ఎలాగో 12 అవుతానికి టైం ఉంది కదా, ఎలాగో పడుకోము కదా అని చెప్పి ఇంకా బయట చాలామంది రంగులతోటి ముగ్గులు అవి పెడతారు కదా, అవన్నీ కూడా ఒకసారి చూసి వస్తామనేసి ఇంకా అలాగా బయటకైతే వెళ్ళారు. ఇంకా అవన్నీ కూడా వీడియో తీస్తే ఇంకా అవన్నీ కూడా చూపిస్తున్నాను.
ఉండాలిగా అందుకని మరి.
మల్లె పువ్వులో బంతి చెట్టుకు పూస్తాయి, బంతి పువ్వులో, బంతి పువ్వులో, బంతి పువ్వులో.
Happy New Year!
ఓకేనండి, అందరికీ కూడాను బిలేటెడ్గా Happy New Year అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికీ బాగుండాలని కోరుకుంటున్నాను. ఓకేనండి, నెక్స్ట్ పెళ్లి వీడియో పెడతాను, కొంచెం లేట్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.